వచ్చినాం. అదేంటంటే అక్క అక్క నుంచి పక్కా పార్టీ తీసుకోవాలి, ఓకేనా?
పార్టీ.
ఓకే.
ఈ రోజు మాత్రం బిర్యానీ తినే పోవాలి.
అంతే.
పదండి. బాబు ఉన్నారా అక్క? ఉన్నారా ఎవరైనా?
ఏంటి ఇంత చీకట్లా ఇంత సడన్ గా వచ్చిర్రు?
నువ్వు సిక్స్టీ కే అయిందిగా, పార్టీ ఇయ్యవా మాకు?
ఇయ్యవా?
మాకు పార్టీ కావాలి. ఇంట్లో కూడా రా అంటలే, మేమే వస్తున్నాం.
సరే ఇక కూర్చోరు మరి.
కొత్త సోఫా ఉన్నావా, పార్టీ కావాలి.
ఆ సరే, కొత్త సోఫా మీద కూర్చోరు మరి ఫస్ట్ అయితే.
సరే.
కొత్త బ్లౌజ్ కుట్టించిన, ఎట్లుంది?
కొత్త డబ్బానా?
అవునే, నిన్ననే తీసుకున్నా. టైగర్ అబ్బాయి, ఏంది వాసన వస్తుంది? పార్టీ పోయినా నాన్న? పార్టీ పార్టీ అంటారు, పార్టీ పార్టీ తినురి మీరు, పార్టీ తిను, పార్టీ పార్టీ.
ఏమొద్దులే అక్క. ఏ వీళ్ళు పార్టీ ఇచ్చేటట్టు లేరు, వెళ్ళిపోదాం పదండి. బాయ్, మేము వస్తాం, మేము వస్తాం, మళ్ళీ వస్తాం, బాయ్.
అమ్మా వెళ్ళిపోయారు. ఒకటే పార్టీ పార్టీ అని ప్రాణం తింటారు అనుకో.
పోయిరా పెద్ద నస బ్యాచ్, దరిద్ర నస నసగాలు వెళ్ళిపోయారా?
నిజంగా నస్స నస. ఇలాంటి కజిన్ సిరీస్ కావాలంటే
కింద కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్.